అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న మొన్న మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, షడ్గ్రహ కూటమి వల్ల అరిష్టాలు ఎవరికన్నా ఉన్నాయా, ఎవరికి లాభం. దాంట్లో మరి అసలు ఎన్ని చెప్పినా కూడా మనకి ఇంకా షడ్గ్రహ దోషాలు ఏమైనా పట్టుకుంటాయేమో అది అనుమానం పీకుతూనే ఉంటుంది ఎంతమంది చెప్పినా. ఎందుకంటే మనకు కూడా కాస్త కోస్త జ్ఞానం ఉంది కదా, అందుచేత. అందుకని అలాంటి అనుమానం ఉంటే షడ్గ్రహ కూటమి కాదు కదా, షడ్గ్రహ కూటమి కాదు కదా, ఎన్ని గ్రహాలున్నా మనల్ని ఏం చేయలేవు. ఎందుకంటే గ్రహాలన్నీ చుట్టూరా మనం తిరుగుతున్నాం, కానీ ఆ గ్రహాలు ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వాని చుట్టూ తిరుగుతున్నాయి. అందుచేత ఈ షడ్గ్రహ కూటమి భయం ఉన్నవాళ్ళు అసలు నిజానికి చెప్పాలి అంటే రేపు మొదలు పెట్టుకుని రేపటి నుంచి వరుసగా ఈ షడ్గ్రహ కూటమి ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. దాని నుంచి తేలికగా బయటపడే మార్గం ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతంలో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అన్ని గ్రహాలు వెనకాల మేం తిరుగుతాం, గ్రహ దోషాలు పోయేలేక గ్రహ నవగ్రహ ప్రదక్షిణాలు అవి ఇవి అని చేస్తూ ఉంటాం కదా. కానీ ఆ గ్రహాలేమో నీ చుట్టూ తిరుగుతాయి, కాబట్టి నీకొక్కడికి నమస్కారం చేసుకుంటే చాలు గ్రహాలు శాంతిస్తాయి అన్న అర్థం వచ్చేటటువంటి శ్లోకం. ఆ శ్లోకం ఏంటంటే సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధాన త్వద్దాసదాస చరమావధి దాసదాస శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఇది ఆ శ్లోకం. అంతేకాదు మనకి వేదంలో కూడా ఉత్కృష్టమైనటువంటి మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని మామూలుగా అయితే పండితులు ఒక అనుదాత్త ఉదాత్త స్వరాలతో చదువుతారు. మనలాంటి వాళ్ళం అలాంటి స్వరాలతో చదవలేం కాబట్టి మామూలు శ్లోకంగా చదువుకోవచ్చు. ముఖ్యంగా ఆడవారు మామూలు శ్లోకంగా చదువుకోవచ్చు. ఆ శ్లోకం ఏంటంటే ఆ వేదంలో చెప్పబడినటువంటి ఆ శ్లోకాన్ని ప్రతిరోజు అంటే ఇప్పుడు వెంకటేశ్వర సుప్రభాతంలో ఉన్నటువంటి ఈ శ్లోకంతో పాటు ఆ శ్లోకం కూడా, అది శాంతి మంత్రము అంటారు. శాంతి మంత్రం అంటే మామూలు శాంతి మంత్రం లాంటిది కాదు, వేదంలో చెప్పబడినటువంటి శాంతి మంత్రం. ఆ శాంతి మంత్రాన్ని కూడా పట్టుకుని అలా చాంటింగ్ చేస్తూ ఉంటే మనకి గ్రహాల నుంచి ఏవైతే ప్రతికూలతలు కలుగుతాయని చెప్పి భయపడుతూ ఉంటామో అటువంటి ప్రతికూలతలు మనకి కలగకుండా ఉంటాయి అని వేదమే అడ్డు పెడుతుంది, మనకి ఏ రకమైన ప్రతికూలతలు కలగకుండా. శంనో మిత్రః సం వరుణః శం న భవత్వర్యుమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః అన్న ఈ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చదువుకోవాలి. స్వరాలతో చదవకండి, స్వరాలతో చదివితే నాడీ మండలం దెబ్బతింటుంది. అందుకని మామూలు శ్లోక రూపంలాగానే చదువుకుందాం. వేదంలో ప్రతిదీ కూడా స్వర రూపంగానే ఉంటుంది. శం నో మిత్రః సంవరుణః శం నో భవత్వర్యుమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః ఈ ఒక్క మంత్రాన్ని మనం చాంటింగ్ చేసుకోవాలి. మనం ఉదయం దేవతా ఆరాధన చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నటువంటి వెంకటేశ్వర సుప్రభాతంలోని శ్లోకాన్ని, ఈ శ్లోకాన్ని రెండింటిని కూడా కలిపి చదువుకోవాలి. పానకము వడపప్పు నైవేద్యంగా పెట్టండి. 11 సార్లు, 27 సార్లు ఇలా ఒక నియమం పెట్టుకోండి. ప్రతిరోజు కూడా చదువుకోండి. చదువుకుంటే చాలు, ఎలాంటి గ్రహ దోషాలు కూడా మనల్ని బాధించనే బాధించవు. లోకా సమస్త సుఖినోభవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.